దేవునికి స్తోత్రం అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా మన ప్రభును రక్షకుడునైనా నామంలో మీ అందరికి శుభాలు వందనాలు తెలియచేయించున్నా ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం పదమూడవ ధ్యయం ఇరవయనం జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగుణం మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా భక్తుడు ప్రధాన గాయకుడైన దావీదు గారి కుమారుడైన సులోమోను అనేటటువంటి వ్యక్తి ఇస్రాయేలీల ప్రజలకు తాను రాజైన తరువాత గిబియోనులో ఉన్న దేవుని సన్నిధిలోనికి వెళ్లారు వెయ్యి దహన బలు అర్పించారు ఆ రాత్రి ఆ స్థలంలో ఉన్నారు దేవుడు ఆయన్ని దర్శించాడు సులోమోనో నీకేం కావాలో కోరుకో అడిగారు ఆ సమయంలో నీ ప్రజలను పరిపాలన చేయుటకు జ్ఞానం కావాలి అని అడిగారు దేవుడు ఆయనకు జ్ఞానమును వివేకమును ఐశ్వర్యమును పేరును ఘనతను ప్రభు ఆయనకి కలుగజేశారు దేవుడు అనుగ్రహించిన జ్ఞానముతో పరుషుత గ్రంథములో కొన్ని పుస్తకాలను రాశారు ప్రసంగి గ్రంథం పరమగీతముల గ్రంథం సామెతల గ్రంథం కీర్తనల గ్రంథములో కూడా కొన్ని కీర్తనలను రచించారు దేవుడిచ్చిన జ్ఞానముతో ఈ సామెతల గ్రంథాన్ని రాస్తూ పదమూడవ అధ్యాయము ఇరవయో వచనములో ఒక శ్రాష్టమైన విషయాన్ని తెలియపరిచారు ఈ భూలోకంలో ఒక వ్యక్తి అవ్వాలన్నా ఒక వ్యక్తి చెడిపోవాలన్నా ఏం చెయ్యాలో ఈ వచనంలో ఉంది ఒక వ్యక్తి మంచివాడు అవ్వాలంటే ఒక వ్యక్తి జ్ఞానం గలవాడవ్వాలంటే ఆ వ్యక్తి జ్ఞానులతో సహవాసం చేయాలి జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగుణం సహవాసము చేయువాడు చెడిపోవును అని రాయబడి ఉంది అంటే మన జీవితంలో మనం మనం మేలు పొందుకోవాలి ఉండాలి అన్నా చెడిపోవాలి పాడైపోవాలన్నా అది మన చేతిలోనే ఉంది మనం ఎవరితో అయితే సహవాసం చేస్తామో వారి లాగా మనం మార్చబడతాం అపోయిన పౌలు గారు కూడా చెప్పారు దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును అని రాయబడి ఉంది దుష్టులతో సహవాసం చేస్తే చెడిపోయిన వారితో సహవాసం చేస్తే తమ జీవితాలను పాడు చేసుకున్న వారితో సహవాసం చేస్తే మన జీవితాలు కూడా పాడైపోతాయి అయితే జ్ఞానులతో సహవాసం చేస్తే మనం జ్ఞానం కలిగిన అవుతాం అయితే ఇప్పుడు దేవుని దోన్ బిడ్డలారా ఈ భూలోకంలో ఒక వ్యక్తి మంచివాడిగా ఉండాలంటే ఒక వ్యక్తి జ్ఞానవంతుడు అవ్వాలి అని అంటే ఒక వ్యక్తి పరిశుద్ధుడు అవ్వాలి అని అంటే ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అని అంటే ఆ వ్యక్తి ఎవరితో సహవాసం చేయాలి ఎవరితో సహవాసం చేస్తే మన జీవితాలు బాగుంటాయో ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా మనం నేర్చుకుందాం మొదటి కొరిందీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో ఒక అద్భుతమైన మాట ఇక్కడ రాయబడి ఉంది మన ప్రభు అయిన వాడు ప్రే దేవుని బిడ్డలారా మన జీవితాలు బాగుపడాలి అంటే మనలను దేవుడు తన సహవాసానికి పిలుస్తున్నాడు తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు ఆయన మనలని ఎందుకు పిలుస్తున్నాడు ఆయనతో సహవాసం చేయడానికి యస్సు క్రీస్తు ప్రభు వారితో మనం సహవాసం చేయాలి యస్సు ప్రభుతో మనం స్నేహం చేయాలి యస్సు ప్రభు ఎవరు అని అడిగితే ఆయన పరిశుద్ధుడు ఏప్రిల్ కి రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములు రాయబడి ఉంది పవిత్రుడును పరిశుద్ధుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు యేసు ఎవరు అని అడిగితే పరిశుద్ధుడు యేసు ఎవరు అని అడిగితే పవిత్రుడు ఆయన నిర్దోషి ఆయన ఐశ్వర్యవంతుడు ఆయన ఆశీర్వదించేవాడు ఆయన గొప్ప దేవుడు ఆయనతో మనం సహవాసం చేస్తే మనం మంచి వారి అవుతాం మనం గొప్ప వారి అవుతాం మనం ఆశీర్వదించబడతాం మనం ఐశ్వర్యవంతులమవుతాం మన జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి ఎందుకనగా ఈ మాటలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి ఏసయ్యతో సహవాసం చేస్తే వచ్చే మేలేమిటో పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని వచనాలను నేను మీకు చూపిస్తాను యోగు గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబుడు ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును అలాగునా నీకు మేలు కలుగును ఏ సహవాసం చేస్తే మనకు సమాధానం కలుగుతాయి ఈరోజు భూలోకములో సమాధానం లే కుటుంబములో భార్యాభర్తల మధ్య సమాధానం ఉండడం లేదు అన్నదమ్ముల మధ్య సమాధానం ఉండడం లేదు అక్క చెల్లెళ్ల మధ్య సమాధానం ఉండడం లేదు అత్త కోడల మధ్య సమాధానం ఉండడం లేదు తండ్రి బిడల సమాధానం ఉండడం లేదు భూలోకములు ఎక్కడ చూచినో సమాధానము లేని పరిస్థితి అయితే ఏ సయ్యతో మనం సహవాసం చేస్తే ఆయన మనకేం అనుగ్రహిస్తాడు అని అడిగితే సమాధానమును కలుగది అష్ట ఎందుకు అని అడిగితే సమాధానమునకు కర్త మన యేసు క్రీస్తు ప్రభు ఏసయ్య పుట్టకం ముందే యషనబడిన ప్రవక్త ప్రవచించారు ఏలయనగా మనకు శిశువు పుట్టేనో మనకు కుమారుడు గ్రహించబడేనో ఆయన భుజము మీద రాజ్యభారం ఉండేనో ఆయన ఎవరు అని అడిగితే ఆశ్చర్యకరుడు ఆలోచన కర్త బలవంతుడైన దేవుడు నిత్యుడగు తండ్రి యగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును సమాధానమునకు ఆయనే కర్త సమాధానమునకు ఆయనే అధిపతి ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తారో వారి జీవితములో ప్రభువు సమాధానాన్ని కలిపి చేస్తాయి యేసు క్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు దేవదూతలు కూడా ఇలాగే పాటలు పాడాయి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయో ఆయన కిష్టులైన మనుషులకు అనగా ఎవరైతే ఆయన కిష్టులుగా ఉంటారో ఎవరైతే ఆయన దగ్గరకు వస్తారో ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తారో ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును అని నిజమే ఇప్పుడు దోని బిడ్డల ఏసయ్యతో సహవాసం చేయుట ద్వారా మనకు సమాధానం కలిగింది మరి ఇంకొక మాటను చదువు చూడండి పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనములో ఈ రీతిగా రాయబడి అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగుతో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమయ్యుందు అప్పుడు అప్పుడు ఎప్పుడు ఆయనతో మనం సహవాసం చేసి ఆయన అడుగులలో అడుగు వేసి ఆయనతో మనం నడిచినప్పుడు కింద మాట అప్పుడు ఆయన కుమారుడైన రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులనుగా చేయను దేవుని బిడ్డల దేవునితో అన్యోన్య సహవాసం గలవారమైనప్పుడు ఆయనతో మనం సహవాసం చేస్తున్నప్పుడు ఆయన అడుగులలో అడుగు వేస్తున్నప్పుడు ఆయనతో నడుస్తున్నప్పుడు ఆయన పరిశుద్ధుడు గనుక ఆయన రక్తము మనలను పవిత్రులుగా పరిశుద్ధులుగా చేస్తుంది ఈ భూలోకంలో ఒక సానుతుంది ఆరు మాసాలు సహవాసం చేస్తే ఆరే వీరైపోతారట దొంగతో సహవాసం చేస్తే దొంగలాగా మారిపోతాం మూర్ఖులతో సహవాసం చేస్తే అయిపోతాం అబద్ధికులతో సహవాసం చేస్తే ఆడేస్తాం పరిశుద్ధుడైన ఏ సయ్యతో సహవాసం చేస్తే పరిశుద్ధులుగా మార్చబడతాం ఎందుకనగా ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన పోలికలు మనలోకి వచ్చేస్తాయి ఆయన ప్రేమ మనలోకి వస్తది ఆయన మాటలు మనలోకి వస్తాయి ఆయనలాగా ప్రవర్తిస్తాం ఆయన అడుగులలో అడుగు వేసి ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయనలాగా మార్చబడతాం అపోసుడైన పౌలు గారు గలతీ సంఘానికి ఉత్తరం రాస్తూ సంఘంతో చెప్తారు సంగమా క్రీస్తు స్వరూపము మీ అందు ఏర్పడాలని నేను ప్రసవ వేదన పడుతున్నాను అనగా కన్నీరు కారుస్తున్నాను మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను ఏమని ప్రార్థిస్తున్నాను అంటే మీరు క్రీస్తులాగా మార్చబడాలి ఆయన స్వారూప్యంలోనికి మార్చబడాలి ఆయనలాగా మీరు ప్రవర్తించాలి ఆయనలాగా మీరు జీవించాలి ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా మన జీవితంలో ఆయన పోలికగా ఆయన స్వారూప్యంలోనికి మనం మార్చబడాలి అంటే ఆయనతో మనం సహవాసం చెయ్యాలి ఆయనతో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుంది ఆయనతో సహవాసం చేస్తే పరిశుద్ధులుగా మార్చబడతాం కనుక శ్రాష్టమైన సమయంలో ప్రభుతో సహవాసం చేద్దాం ఆయన స్వారూపములనికి మార్చబడదాం ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం దేవుడి మాటలను మన వినికిడిలో ఆశీర్వదించును గాక ఆమె ఈ శ్రాష్టమైన సమయంలో మీ కొరకు మీ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తాను తడవంచండి కళ్ళు మూసుకోనండి ప్రార్థనలోకి భవించండి మహాపరిశుద్ధుడు ప్రేమ కలిగిన మా పరమ తండ్రి నీకు వందనాలయ్యా ఈ శ్రాష్టమైన సమయంలో నీ బిడల కొరకు ప్రార్థన చేస్తున్నాను దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి నమ్మదగిన మా పరమ తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా ఈ శ్రాష్టమైన సమయంలో అయ్యా నీ బిడలు ఈ దినమంతయు కూడా వారి ప్రయాణాల్లో తోడై ఉండండి చేతి పనులలో తోడయి ఉండండి ఎవరైతే బలహీనులుగా ఉన్నారో నామములో స్వస్థత కలుగును గాక నాకు నప్పిస్తున్నాను నీ బిడల జీవితంలో నీ కార్యాలు జరిగేసాను పరమ తండ్రి ఏ అవసరతల చేతైతే ఉన్నారు ఏ సమస్యల చేత అయితే ఉన్నారో ఏది కావాలని నీ సన్నిధిలో నీ బిడలు ప్రార్థిస్తున్నారో ప్రభు వారి కోరికలు తీర్చబడును గాక నీ కోరికను చేసి నీ ఆలోచన యావత్తును సఫల పరిచేదనని ఇచ్చిన రీతిగా వర్ధనని నెరవేర్చండి నిబిడల పక్షముగా నీ కార్యాలు జరిగించండి క్రీస్తు ఏసు నందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడిన వాక్యంలో నీ నిబిడల యొక్క ప్రతి అవసరతలను అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి ఆమెన్ మన ప్రభు ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమెన్ ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ బిడ్డలారా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు నన్ను బ్రతికించినది ఇంత కాలము సజీవముగా ఉంచినది నీ కృపయే నన్ను బ్రతికించినది ఇంత కాలము సజీవముగా ఉంచినది నా మార్గమా సత్యమా జీవమా నా సర్వమా